తీసేసుకోవచ్చు. గలగల శబ్దం రావాలి ఈ విధంగా.
ఇట్లా ఇట్లా సౌండ్ రావాలా గలగలమని.
2 డేస్ నుంచి మేము వరుసగా
ఆకులు ఎండిపోతే ఎట్లా ఆకులు అట్లా రావాలన్నమాట.
2 డేస్ నుంచి అయితే చూసుకుంటానే ఉన్నాము ఎండిందా లేదా అని. నిన్న కూడా కొంచెం మెత్తగానే ఉంది. సో ఇప్పుడైతే బరువు బరువు ఉంటుంది అనమాట, ఇప్పుడు తీసేసుకోవచ్చు. హాయ్ అండి, ఇదిగోండి ఇప్పుడైతే ఒడిని చేస్తున్నాం అనమాట. సంవత్సరానికి ఒకేసారి చేస్తాము ఒడిమి అనేది. ఇంకా మా అమ్మోళ్ళ ఊర్లో లాస్ట్ టైం పెట్టుకున్నాను, ఈసారి కూడా అమ్మోళ్ళ ఊర్లోనే పెట్టుకుందాం అనుకున్నాను.
నాకు వస్తుంది నువ్వెందుకు కోస్తుంది?
ఇప్పుడు దాకా అమ్మే కోసింది, ఇప్పుడు దాకా మా అమ్మ కోసింది అనమాట. మా అమ్మ వేరే దగ్గరికి వెళ్తే ఇంక నేను కోస్తున్నాను. ఏంటంట అంటే ఈ కొత్త పీఠమే, అందుకని ఎలా ఉంటుందని.
అమ్మగాడి అదే నువ్వు మీ మామయ్య ఉంది తొమ్మిది. ఆ కత్తిపీటను చూస్తే మనుషులు తలకాయలు కోసేటట్టు, మనుషులు తలకాయలు కోసేటట్టే ఉంది.
అయితే సంవత్సరానికి ఒకసారి పెట్టుకుంటాము. ఇప్పుడు మీ దేంట్లో బాగుంటుందంటే దేంట్లో అమ్మాయి చెప్పు.
లోకి పప్పుచారులోకి, ఆకుపప్పులోకి, తాలింపుల్లో కూడా వేసుకుంటారు, బాగుంటుంది.
చేపల పులుసుల్లోకి, బజ్జీలో ప్రతి దాంట్లోకి, పప్పుల్లో ప్రతి దాంట్లోకి చాలా బాగుంటుంది. అండ్ నేనైనా ఇంత వేస్తాను, మా అమ్మలు అయితే ఇంత వేస్తారనమాట. అంటే అంత ఇష్టం అనమాట మా.
బలం బలం వస్తుందని వేస్తారు.
నువ్వు అవును అయ్యి ఎంతలే గుమ్ముగా ఎందుకు.
ఇదిగో తెల్లగడ్డలు, తెల్లగడ్డలు వలుచుకో.
ఇవి వచ్చేసి 10 కేజీలు అనమాట ఆనియన్స్. తెల్లగడ్డలు ఎన్ని? 1.5 కేజీ కదా.
1.5. తెల్లగడ్డలు వలవలేకపోతే ఇట్లా కవర్లు వేసుకొని ఒక 2-3 బాదులు అట్లా అట్లా బాదితే
బట్టలు బాదలట్టు బాదాలంటవా? పొడి పొడికి వచ్చేసాయి చూసారా?
ఇట్లా వచ్చేస్తాయి.
అప్పుడు ఈజీ అని చెప్తుంది.
కొన్ని రానేటి ఇట్లా మళ్ళీ కవర్లు వేసుకునేసి
పొట్టు తీయబడలేదు కదా, పై పొట్టు తీయబడలేదు కదా,
ఇదిగో చూడు ఇట్లా ఇట్లా వచ్చేస్తాయి.
ఈ పై పొట్టు తీయబడలేదు కదా అంటున్నా.
ఆహా పల్లె ఇదో ఇట్లా ఇట్లా వచ్చేస్తాయి.
నేను చెప్పేది ఏంటంటే
చెరుగు వేసుకో.
నీదేందేరా?
వస్తున్నా నేను మాట్లాడేటప్పుడు నువ్వు లల్లా అంటావా?
చెప్పు చెప్పు.
ఇట్లా వచ్చేస్తాయి. ఇట్లా చెరుగు వేసుకోవాలా పూర్తిగా. మళ్ళా ఇంకొక బాధ
చెరి మనం చెరి వేసుకుంటే సరిపోతుందా? దీన్ని స్కిన్ తీయాలా మళ్ళీ?
ఇట్లా
స్కిన్ తీయాలి మళ్ళీ.
ఆహా అవసరం లేదు.
మీటింగ్ డైరీ లేదు అల్మార్లో.
ఎన్ని
వడిలేక అవసరం లేదు. కూరలేకైతే మామూలుగా పూర్తిగా పుట్టు తీసేసుకోవాలి. ఇట్లా ఇట్లా మూడుదలన్నీ ఇట్లా తీసేసుకోవాలా, నీట్గా చేసేసుకునేస్తే
ఇవి చెరిగేసుకొని పై స్కిన్ ఉంది కదా, అదైతే తీయబడలేదంట.
ఇవి చెరిగేసుకోవాలి. మేము మళ్ళీ
ఇందులో ఈ ఆనియన్స్ వేసి ఇట్లా ఇట్లా నలగొట్టుకుంటున్నాము.
అట్లా కింద వేసుకోవాలి.
ఆ కింద వేసుకోవాలా?
మీ చేత కాకుండా చెప్పండి, నేను వచ్చి కోస్తాను కింద.
ఇవన్నీ వీటిలో పట్టవు కాబట్టి, మిషన్లో కొద్దిగా మిక్సీకి, కొద్దిగా మిషన్లో
మిక్సీకి జస్ట్ ఒక తిప్పు తిప్పి తిప్పు తిప్పదాలకే ఆపేసేయాలన్నమాట. అప్పుడు కొంచెం రఫ్గా వస్తుంది కదా, అట్లా కూడా వేసుకోవచ్చు. లేదు మనకు ఓపిక ఉందా దంచుకునే పని అయితే దంచుకోవచ్చు. ఇక్కడైతే రోల్ లేదనమాట, సో అందుకని దంచట్లేదు. లాస్ట్ ఇయర్ వచ్చేసి అమ్మోలూరులో రోడ్లే దంచామన్నమాట. కానీ భలే కష్టంగా ఉన్నింది. అందులో వెల్లుల్లిపాయలు చాలా ఈజీ అనుకున్నాను దంచేది, వెల్లుల్లిపాయలే కష్టమైంది. వెల్లుల్లిపాయలు దంచడం భలే కష్టం ఆ రోజు.
దంచేది ఎందుకు మిక్సీకి వేసుకునేస్తే సరిపోద్ది. మేము మిక్సీకే వేసుకున్నాం.
కోస్తావు నువ్వే, కొయ్యి.
ఆమె కూర్చుంటుంది, నువ్వు లేయి.
మళ్ళీ అట్ట రమ్మన్నారు, మళ్ళీ ఇట్ట రమ్మన్నారు.
అడుగుచుంటావా? అడుగుచో. ఎర్లీ మార్నింగే మేము లేసేటప్పటికి మా అమ్మ అయితే పొట్టు తీసేసింది అనమాట. ఇంకా మా అక్క కూడా వచ్చింది కదా, ఇప్పుడు ఈజీ అవుద్ది అనమాట. అందరం కలిసి చేస్తే ఈజీ అవుద్ది.
అందుకే నా సెక్షన్ ఇది తీసుకున్నా, తెల్లగడ్డల సెక్షన్.
ఇప్పుడు ఇవి కొద్ది కొద్దిగా మిక్సీకి వేసేసుకుందాము. జస్ట్ లైట్గా తిప్పి తిప్పతాలకే అన్నీ కట్ చేసేసుకొని.
పెన్సిల్
మాకు కూరల్లో ఒడుము అంటే చాలా ఇష్టము.
ఇది కాదు మా.
నెల్లూరు పక్క వాళ్ళు చాలామంది ఒడిమి కంపల్సరీ చేసుకుంటారనమాట.
ఏముందండి, అదే మళ్ళీ.
మా అక్క అయితే అందిస్తా ఉన్నాను. మిక్సీకి వేసినప్పుడు పెద్ద పెద్ద ముక్కలు ఉంటాయి కదా, ఆడాడు మిగిలిపోతాయేమో కదా. మిక్సీకి వేసినప్పుడు కొన్ని ముక్కలు ఏమన్నా మిస్ అయి ఉంటాయి కదా, ఇవైతే మా అమ్మ అయితే వేరేసి వీటిలో వేసేస్తుంది అనమాట. నేను వేస్తారా, నా మిక్సీ నాకు అలవాటు కదా.
ఇప్పుడు దాకా వేసింది ఎవరా?
కూడా తిప్పొస్తే అవి కూడా తిప్పొస్తే,
అంతేనామా? మిక్సీకి బాగా వచ్చిందా?
సరిపోద్ది, అవి కూడా తిప్పొస్తే సరిపోద్ది.
అవి కూడా తిప్పొస్తే
ఆహా,
ముద్దర కంట్లో భలే ఉంటాయి.
గీత అయిపోయింది, వేసేసి జాలి గీతు అంతేనా?
ఏని
ఏ వేస్తలే, వేస్తావా? చేయి నొప్పులే,
చేయను అట్లా కళ్ళు మాట.
ఏది మేము జారికెత్తుమే, జారికెత్తు.
కళ్ళు మంట పడుతుందంట. ఫ్యాన్ వేసేస్తాలే. ఎత్తన్నా.
ఏ మిక్సీ చేస్తే
ఆవాలు అరకిలో అనమాట.
అరకిలో కాదు కిలో.
కిలోనా?
అందులో కొద్దిగా తీసుకో మా, కొద్దిగా తీసుకో.
ఏమా కిలో ఆవాలంట.
అందుకనే
తీసేసే, నాకు ఆవాలు ఎక్కువ ఉంటే ఇష్టం. పోసేసి
పోయేసిందమ్మా,
పోసి చాలా కొంచెం
ఇవన్నీ మొత్తం కలిసే విధంగా కలపాలి.
కలుపుకోమను.
1.5 కిలో మినపప్పు అనమాట.
వస్తుందా పడుతుంది.
ఇంకా కావాలంటే 2 కిలోలైనా పోసుకోవచ్చు.
కొంతమంది మినపప్పు కూడా ఎక్కువ ఇష్టపడతారు. పులుసుల్లో తగులుతా ఉంటే చాలా బాగుంటుంది, ఉప్పంగా బాగా బాగుంటుంది. మెంతులు వేసేయమ్మ.
దుబ్బేసరికి దుబ్బేసరికి పడదా
పుట్టగినికైనా ఎంత అయిందా?
బుట్ట కిందకి వస్తాను.
సైడ్లు అంతా పోతున్నాయి.
మెంతులు
మెంతులు కూడా వేసేస్తుంది. ఇప్పుడు దానికైతే క్వాంటిటీ సరిపోలేదు కదా, సో ఈ బుట్ట గిన్నెకైతే వేసేసుకున్నాము. అంటే మొత్తం కలిసే విధంగా బాగా కలపాలన్నమాట. మిక్స్ చేసేస్తే అప్పుడు ఉప్పు అనేది బాగా పడుతుంది.
బాగా
మనం ఇందాక వెల్లుల్లిపాయలు వేసుకున్నాం కదా, ఆ వెల్లుల్లిపాయలు కూడా మిక్స్ చేసేటప్పుడు ఉప్పు వేసుకుని మిక్స్ చేసుకున్నాము. జీలకర్ర 100 గ్రాములు.
జీలకర్ర తెచ్చి తట్టు
ఎక్కువ క్వాంటిటీ అయింది కదా, మెత్తంగా బాగా మిక్సీ చేయాలి కదమ్మా. ఒక గంటకు అయిపోద్ది అనమాట. మనం మిక్సీ కానీ యూజ్ చేస్తే చాలా తొందరగానే అయిపోద్ది. మనం ఏదో లేట్ అవుతుంది అనుకుంటాం కానీ చాలా తొందరగానే అయిపోద్ది. ఈ అవర్స్ తర్వాత ఈ మినపప్పు ఉంది కదా, ఇదైతే బాగా ఉబ్బిపోద్ది. మినపప్పు కానీ ఆవాలు కానీ అవి నానిపోద్ది, సారీ నానిపోద్ది అంట.
ఉబ్బిపోద్ది కదా, నానిపోద్ది దాంట్లో.
అంటే మనం ఉప్పు ఎన్ని వేస్తున్నాం కదా, అవన్నీ దానికి బాగా పడతాయి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది.
దానికి ఏమైనా గ్యాస్ట్రిక్ ట్రబులా?
అందుకని మనము బాగా మిక్స్ చేసుకోవాలి.
పై పైన కదా పోలేదు.
మా ఇంకేం అవసరం లే.
ఇప్పుడు పోయి పైకి వెళ్ళి బండ మీదే పోసేద్దాం అనుకున్నాము. బండ మీద అయితే బాగా కాలిపోద్ది కదా, అందుకని.
ఇప్పుడు కాదు, హలో, ఇప్పుడు కాదు, 1.5 గంట
అదేలే నానిచ్చాక. లాస్ట్ టైం అయితే సాయంత్రంగా కోసుకొని ఇట్లా చేసుకున్నాం అనమాట. నైట్ అంతా ఉంచేసి నాన్నిచ్చేసి మార్నింగ్ వేసుకున్నాము ఎండలో అయితే. కానీ ఈసారి అయితే ఒక 2 or 3 hours.
night వేస్తే నల్లగా వస్తాయి.
కానీ ఈసారి అయితే మనకు తెల్లగా కావాలని చెప్పి 3 అవర్స్ నానబెట్టేసి అప్పుడు ఎండకేసేస్తాను. లాస్ట్ టైం చేయడం చాలా పెద్ద కష్టమైంది అనమాట, ఎందుకంటే దంచుకున్నాం కదా. ఈసారి కొంచెం మిక్సీకి వేసేస్తాం కాబట్టి చాలా ఈజీగానే అయిపోయింది, తొందరగా అయిపోయింది అనమాట. అంతే, ఇంకెళ్ళి ఎండబెట్టేయడమే. ఉప్పు కూడా సరిపోయింది, ఇంక పోయి వాష్ చేసేసుకోవడమే. ఇంకా ఒడుము అయితే మిద్ది మీద ఎండమవుతాం అనుకుంటున్నాము. సో ఏ క్లాత్ మీద కానీ పట్ట మీద కానీ అయితే ఆరబోయదలుచుకోలేదు. ఇలా నేల మీద ఎండబెట్టేసామంటే తొందరగా ఎండిపోద్ది అనమాట. అందుకని ఇప్పుడు బాగా క్లీన్ చేస్తున్నాము. 3 అవర్స్ తర్వాత అయితే చూడండి బాగా ఉబ్బిపోయింది.
బాగా నానిపోయినాయి ఆవాలు, మెంతులు, జీలకర్ర అన్నీ నానిపోయాయి బాగా.
బాగా ఇదిలిచ్చే ఇప్పుడు బాగా ఇదిలిచ్చి వేసేసుకోవాలి. నాకు బాగా క్లీన్ చేసుకున్నాం కదా, ఆడేసేసుకున్నాము. అట
మళ్ళీ వచ్చి కలబెడతా ఉండాలి,
అంత ఇదిలిచ్చేసుకోవడమే. ఇంకా ఇలా మళ్ళీ వచ్చి కలపెడతా ఉండాలన్నమాట.
కలబెడతా ఉంటే
ఓడమైతే ఒక 4 డేస్ అయితే బాగా ఎండపెట్టాము. బాగా పటపట అని శబ్దం కూడా వస్తుందన్నమాట. సో ఇప్పుడైతే తీసేసుకోవచ్చు. గలగల శబ్దం రావాలి ఈ విధంగా.
ఇట్లా ఇట్లా సౌండ్ రావాల, గలగలమని.
2 డేస్ నుంచి మేము వరుసగా
ఆకులు ఎండిపోతే ఎట్లా, ఆకులు అట్లా రావాలన్నమాట.
2 డేస్ నుంచి అయితే చూసుకుంటానే ఉన్నాము ఎండిందా లేదా అని. నిన్న కూడా కొంచెం మెత్తగానే ఉంది. సో ఇప్పుడైతే బరువు బరువు ఉంటుంది అనమాట. ఇప్పుడు తీసేసుకోవచ్చు. అంటే మనం మిక్సీకి వేసాం కదా, అంత ఒదుగైతే కాలేదు. మామూలుగా లాస్ట్ టైము రుబ్బామన్నమాట, రోట్లో దంచాము, అప్పుడు బాగా ఒదిగైంది, మరిగింతగా అయింది. ఇప్పుడు ఏం అంత ఒదిగేం అవ్వలేదు. లాస్ట్ టైము 10 కేజీలకి ఇంకా ఎక్కువ అయింది. సో ఉడమైతే ఇట్లా చేసుకోవాలన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. ఓకే, బకెట్ నిండా అయితే అయిందనమాట.